ఆ యొక్క రోగి ఉన్నాడని వినగానే ఆయన రెండు దినాలు అక్కడే ఉండిపోయాడు అనే మాట యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో చెప్పుకున్నాం. ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే అతను రోగి అయి ఉన్నాడు విన్నాడు కాబట్టి రెండు దినాలు ఆయన అక్కడ వేచి ఉన్నాడంట. ప్రేమ ఉన్నవాడైతే వెంటనే వచ్చేయాలి కదా అనుకుంటాం కదా. ఆ బైబిల్లో గ్రంథకర్త ఏమని రాశాడంటే ప్రేమ ఉంది కాబట్టే రాలేదట. ప్రేమ లేక రాలేదు అనుకుంటాం మనం, కానీ ప్రేమ ఉంది కాబట్టే శ్రమ దగ్గరికి, బాధపడుతున్న వ్యక్తి దగ్గరికి రాలేదట. ఎందుకు అంటే మన దగ్గరికి వచ్చిన శ్రమ, మన దగ్గరికి వచ్చిన దుఃఖం దాని పని అది చేసే వరకు వేచి ఉంటాడట. ప్రేమ ఉంది కాబట్టి వేచి ఉంటాడు. మన మీదకు వచ్చిన శ్రమ మన కార్యసిద్ధి జరిగిన తర్వాత ఆయన అద్భుతంగా మన దగ్గరికి వచ్చి దాని నుంచి విడిపిస్తాడు. పరీక్ష అనే శ్రమ లేనట్లయితే విశ్వాసం ఎక్కడిది? మనల్ని బాధించే బాధలు లేనట్లయితే సహనం ఎక్కడిది? బాధల నుండే సహనం వస్తుంది బిడ్డలారా. బాధ అనుభవాలు మనం నడవనట్లయితే అనుభవాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ మనం నేర్చుకుంటున్న ఇహలోక పాఠాలు మనం నేర్చుకున్న తర్వాత మన శ్రమ మన దగ్గర నుంచి పారిపోద్ది. ఆయన వేచి ఉండడానికి ప్రేమ లేక రాకపోవటం కాదు, ప్రేమ ఉంద కనుకే కావలసిన నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకునే వరకు వేచి ఉంటున్నాడు దేవుడు. ఆయన ఆ సుగుణం వచ్చిన తర్వాత దేవుడు తక్షణమే లాజర్ దగ్గరికి ఎలాగైతే చేరి ఆశ్చర్యకార్యము ప్రపంచంలో జరగలేనంత ఆశ్చర్యకార్యం లాజర్కి ఏ రీతిగా అయితే చేశాడో, నీకును ఆ యొక్క పాఠం నువ్వు నేర్చేసుకున్న వెంటనే ప్రభు నీ దగ్గరికి వచ్చి ప్రపంచం ఆశ్చర్యపడే అంత ఆశ్చర్యకార్యము నీ ద్వారా జరిగే.